జూబ్లీ హిల్స్ పై ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజాస్వామ్య విధానాన్ని కాపాడాలని ఎన్నికలు సజావుగా జరగాల్సిందని అధికంగా అభిప్రాయపడుతున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎవరెవరైనా నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో తిరిగితే నియమావళిని ఉల్లంఘించినట్లు ఉన్న కేసులు పెట్టే అవకాశం ఉన్నదని స్పష్టంగా చెప్పారు గత కొన్ని రోజులుగా బిఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతున్నాడని అసహనంతో చేసిన వ్యాఖ్యలు మాతో పాటు సమాజాన్ని అవమానించే ధోరణి ఉందని వారు తీవ్రంగా ముగిసిన తర్వాత ఎక్కడా కనిపించకపోవడం వారిపై పెట్టుకోవచ్చు కానీ ఓడిపోతుందని గత రెండు మూడు రోజుల నుంచి అసల ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు మా అభ్యర్థిని అవమానపరిచే విధంగా లేదా మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా పొమ్మంటారా అనేటువంటి మాటల ద్వారా ఏదో సానుభూతి పొందాలనే ప్రయత్నం చేస్తారు తల్లి మీకు దండం పెట్టుకుంటా ఉన్నాం ఎన్నికల పోటీలో మీరు పోటీ చేసినారు మీ నాయకత్వం మీకు సరైన విధంగా సహకరించా లేదా అనే అంశం పక్కన పెట్టి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకత్వం అంతా మా అభ్యర్థి గెలుపు కొరకు పనిచేసినవి ప్రచారం ముగిసిన ఐదు గంటల తర్వాత ఎవరూ కూడా ఇక్కడ మేము నియోజకవర్గంలో కనబడతలేం మళ్లీ చెప్తాను ఎన్నికల సంఘం తమ కార్యాచరణ ప్రకారంగా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన అందరిపై ఏ పార్టీలకు అతీతంగా కేసులు పెట్టుకోవచ్చు పోలీసులు కూడా చర్యలు తీసుకోవచ్చు అదే సందర్భంలో టీఆర్ఎస్ అభ్యర్థి రాజకీయంగా సానుభూతి పొందడానికి చేస్తున్న ప్రకటనలు కూడా తీవ్రంగా ఖండిస్తాం ఇది మంచి పద్దతి కాదు ఇది కూడా ఎన్నికల నియమ నిబంధనలను వ్యతిరేకించినట్టే ఉల్లంఘించినట్టే అనే మాటని సందర్భంగా వినిపిస్తూ ఈ సందర్భంలో ప్రజలను కోరుతా ఉన్నాం ప్రజల అభిప్రాయం వాళ్ళ ఇష్టం ఓటు కానీ ఓటు హక్కు వినియోగించుకోవడం కనీస బాధ్యత తప్పకుండా పోలింగ్ శాతం పెరిగే విధంగా జూబ్లీ ఉప ఎన్నికల్లో మీ ఓటు హక్కును మీ ఆలోచన ప్రకారంగా వినియోగించుకోమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా